నంద్యాలలో చిరుతపులి సంచారం కలకలం రేపింది. శ్రీశైలం పాతాళగంగ మెట్ల మార్గంలోని ఓ ఇంటి ఆవరణలో అర్ధరాత్రి చిరుతపులి సంచరించింది. చిరుతపులి దృశ్యాలు సీసీ కెమెరాల్లో రికార్డ్ అయ్యాయి. కొండ ప్రాంతం కావడంతో చిరుతపులి బయటకు వచ్చినట్లు స్థానికులు అనుమానిస్తున్నారు. అటవీ అధికారులు స్పందించి తమను రక్షణ కల్పించాలని కోరుతున్నారు. నంద్యాలలో చిరుతపులి సంచారం కలకలం రేపింది. శ్రీశైలం పాతాళగంగ మెట్ల మార్గంలోని ఓ ఇంటి ఆవరణలో అర్ధరాత్రి చిరుతపులి సంచరించింది. చిరుతపులి దృశ్యాలు సీసీ కెమెరాలో రికార్డ్ అయ్యాయి. కొండ ప్రాంతం కావడంతో చిరుతపులి బయటకు వచ్చినట్లు స్థానికులు అనుమానిస్తున్నారు. అటవీ అధికారులు స్పందించి తమకు రక్షణ కల్పించాలని కోరుతున్నారు. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ కిషోర్ అందిస్తారు. ఎస్ కిషోర్, దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి?
సునీత, నిన్న తెల్లవారుజామున అర్ధరాత్రి సమయంలో పూర్తిగా పన్నెండు రెండు గంటల సమయం సమయంలో శ్రీశైలం పాతాళగంగా వద్ద ఉన్నటువంటి ఒక పురోహితుడి ఇంట్లోకి ఈ యొక్క పులి వచ్చినట్లుగా తెలుస్తోంది. రాత్రి వేళ ఇంటి పరిసర ప్రాంతాల్లో ఈ యొక్క అంశం వెలుగులోకి వచ్చింది. ఆ ఎవరు ఇంటి ఆవరణలో లేని సమయంలో పులి ఆ ప్రాంతంలోకి రావటం, అక్కడ చుట్టుపక్కల తచ్చాడటం లాంటిది జరిగింది. ఇది సీసీ కెమెరాల్లో రికార్డ్ అవడంతో ఈ యొక్క దృశ్యాలను చూసినటువంటి స్థానికులు ఆ ఇంటి నివాసంలో నివాసం ఆ ఇంట్లో నివాసం ఉంటున్న వ్యక్తులు అంతా కూడా భయాందోళనకు లోనైన పరిస్థితి. అయితే ఆ యొక్క ఇంటి వారు చెప్తున్నది, గతంలో కొన్ని రోజులుగా ఆ ఇంటి చుట్టుపక్కల ఉన్నటువంటి మేకలు, కుక్కలు లాంటి జంతువులను తినడానికి తరచుగా పులి ఇంటి చుట్టు ప్రాంతాల్లో సంచరిస్తున్నట్లుగా సమాచారం ఉంది. అయితే ఆ అదృష్టవశాత్తు నిన్న రాత్రి అది పూర్తిగా ఇంటి ఆవరణలోకి రావడం అన్నది ఎంతో భయాన్ని భయాందోళనకు గురి చేస్తుంది. ఆ లక్కీగా ఎవరు ఆ ఇంటి పరిసర ప్రాంతాల్లో లేకపోవడంతో అర్ధరాత్రి సమయం, అందులో చలి ఎక్కువగా ఉన్న నేపథ్యంలో అందరం ఇంట్లో ఉన్నాం కాబట్టి ప్రమా పెద్ద ప్రమాదమే తప్పింది. లేకపోతే ఆ బయటికి ఉన్న బయట ఉన్న పరిస్థితుల్లో పులి మీద దాడి చేసే అవకాశం ఉండేది అని చెప్పి వారు వాపోతున్నారు. అయితే ఇదే అంశాన్ని తరచు కూడా అటు ఫారెస్ట్ అధికారులకు కూడా తెలియజేశాము. అయినా కూడా ఆ ఈ యొక్క అర్ధరాత్రి పూట పులి సంచరిస్తున్న పరిస్థితులను ఎవరు కూడా అడ్డుకున్న పరిస్థితులు లేవు. ఆ ఏదేమైనప్పటికీ తమకు రక్షణ కల్పించాలని చెప్పి వారైతే కోరుతున్న పరిస్థితి ఉంది. Sunitha.
Right Kishore, thank you.